కాంగ్రెస్ పార్టీతో పొత్తున్నప్పుడు గెలిచినాం.
లే కొన్నిసార్లు బై ఎలక్షన్స్ అయినాయి కదా.
నేను చెప్పేది వినండి. ఇరవై ఐదు సీట్లు కాంగ్రెస్తో పొత్తులో గెలిచినాం. కాంగ్రెస్ పొత్తులో గెలిచిన తర్వాత పది మంది రాజశేఖర రెడ్డి దిక్కు పోయిండ్రు అప్పుడు.
రెండు వేల నాలుగులో
ఇవాళ మన పార్టీ, ఇవాళ మా టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు పది మంది కాంగ్రెస్ పార్టీ దిక్కు ఎట్లయితే పోయిన్లో అప్పుడు ఆనాడే పోయిన్లు, ఆనాడు కూడా పోయిన్లు.
అప్పుడు కూడా పోయారు.
పోయిన తర్వాత మళ్ళీ తెలుగుదేశంతో పొత్తు కలిసి మళ్ళా పోటీ చేసింది.
తొమ్మిదిలో
పోటీ చేసినప్పుడు పది సీట్లు మాత్రమే గెలిచినాయి.
యాభై పోటీ చేసిరు అప్పుడు అవును,
పది సీట్లు మాత్రమే గెలిచినాయి. పది సీట్లు గెలిచినప్పుడు రాజేందర్ గారు నాయకుడు, సభానాయకుడు, ఏది టీఆర్ఎస్ ఎల్పి నాయకుడు.
టిఆర్ఎస్ ఎల్పి లీడర్
అప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎక్కడ పెట్టుకుంటావు తల రాజేంద్ర, నీ తల ఎక్కడ పెట్టుకుంటావు అని అన్నాడు. ఎప్పుడు అప్రహాతికంగా గెలిచిండు. ఒకేసారి మొన్న ఓడిపోయిండు తప్ప హుజురాబాద్లో అప్రహాతికంగా అనేక సార్లు etela rajender గారు గెలవడం గెలవడం.
హుజురాబాద్లో గెలిచిండు. అయితే పార్టీ మధ్య మధ్యలో బై ఎలక్షన్స్ అంటే తెలంగాణ ఉద్యమం కోసం, తెలంగాణ కోసం వీళ్ళు రిజైన్ చేయాలా, మళ్ళీ బై ఎలక్షన్స్ పోతుండే కదా.
అవును,
పోయినప్పుడు ఒకసారి ఇరవై ఇరవై ఐదు పోటీ చేస్తే అసలు వాళ్ళ సగం కూడా రాలే.
రాలే
ఇదే తెలంగాణ భవన్లో సూసైడ్ చేసుకుంటుండు కేసీఆర్, ఈటెల వీళ్ళందరూ మనస్పర్ధ అయింది, సూసైడ్ అటెంప్ట్ కూడా అయింది అని అప్పుడు టీఆర్ఎస్ పని అయిపోయిందని బాగా ప్రచారం జరిగింది.
ప్రచారం జరిగింది కానీ అట్లాంటి పని లేదు.
బాధపడ్డాడు ఆ టైంలో కేసీఆర్ బాగా
బాధపడేది, ప్రతి విషయంలో బాధపడేది.
రాజీనామా.
కానీ మళ్ళీ దీన్ని దీన్ని ఎట్లా అధిగమించాలనేది ఆలోచించేది. అది అనేక మందితోని సంప్రదించేది.
రెండు వేల తొమ్మిదికి ముందు కూడా అక్కడ తెలంగాణ భవన్లో అక్కడ ఢిల్లీలో ఢిల్లీలో ఈయనకున్నటువంటి భవన్లో కేసీఆర్ అంటే బాగా ఉంటుండే, బాగా అందరితో ముచ్చట్లు పెడుతుండే, పెట్టెలు పెట్టెలు సిగరెట్లు తాగుతుండే అనేది కూడా
ఒకటే ఒకటేనండి, ఆనాడు ఆయన మొదటి నుంచి సిగరెట్ తాగే అలవాటు, మందు తాగే అలవాటు ఉన్నది.
కేసీఆర్కి.
కానీ మందు ఎప్పుడు పడితే అప్పుడు తాగే అలవాటు లేదండి ఆయనకు.
పొద్దున్నే తాగుతారా?
సాయంకాలం అయిన తర్వాత అన్ని పనులు తీరిన తర్వాత ఆయనకు సన్నిహితంగా ఉండే వ్యక్తులతో కూర్చొని స్నానం చేసి మళ్ళీ ఫ్రెష్ బట్టలు కట్టుకొని ఆస్వాదించినట్టుగా తాగుతాడు తప్ప ఆయన తాగుబోతు కాదండి.
మళ్ళీ
తాగుతాడు కానీ తాగుబోతు కాదు.
ఓకే,
తాగుడు వేరు, తాగుబోతు వేరు.
అదే ఇంకా అది
తాగుబోతు అని తోడు అంటున్నావు ఇరవై నాలుగు గంటలు ఎప్పటికీ సుక్కేసుకోవాలి. ఆయన మీద ఓర్వలేని వాళ్ళు వార్తలు చెప్తాను తప్ప నేను నేను నిజం చెప్తాను. ఎందుకంటే ఆయనతో కలిసి మెదిలిలోని ఇరవై ఏళ్ళ ఇరవై ఏళ్ళ ప్రయాణం చేసినోడిని నేను.
వాస్తవాలు చెప్తారు.
నైట్ పన్నెండు ఒంటి గంట కనుక ఆయనతో కలిసి ఉన్నోడిని, ఆయనతో సన్నిహితంగా ఉన్నోడిని. కాబట్టి ఆయన మీద పేరు బదనాములు ఉన్నాయి తప్ప అపోహలు ఉన్నాయి. ఆయన బుక్కడ తింటాడు, ఒక పూటే తింటాడు, ఒక పూట తింటాడు అంతే.
పొద్దునేం తినడా?
పొద్దున పొద్దునే తినడు ఆయన. డైరెక్ట్ చాయ్ తాగుతాడు, పేపర్లు అన్నీ చదువుతాడు, పేపర్లు అన్నీ ఉత్తరం కూడా చదువుతాడు, మనకు ఆపోజిట్గా రాసిన ఉత్తరాన్ని కూడా చదువుతాడు.
అవును, పేపర్లు అన్ని చదువుతారంట కదా, పది
ఇప్పుడు నేను కేసీఆర్కి వ్యతిరేకంగా మాట్లాడతాను, అది కూడా వింటాడు ఆయన.
మొత్తం చూస్తాడు, ఇంకా ఏం చెప్తుండు rajaiah yadav
మొత్తం వింటాడు ఆయన. వింటాడు ఆయన. అంటే ఎవరి లోపల ఏంటిది ఉన్నది అసలు చెప్పేదానిలో వాస్తవం ఏమున్నది ఇది కూడా వింటాడు.
ఇంటర్వ్యూలు అన్ని చూస్తుండొచ్చు,
ఇంటర్వ్యూస్ చూస్తాడు ఆయన. అంటే ప్రతి న్యూస్ ఆయనకు ఉండాలి. పోతే ఆయనే ఇప్పుడు బాగా డల్ అయిండు, ఇప్పుడు బాగా డల్ అయిండు. మొన్న నేను హరీష్ వాళ్ళ తల్లి చచ్చిపోయినప్పుడు నేను దూరాన్ని చూసా కానీ
ఒక అంటే ఒక విషయం తెలిసింది నాకు కూడా, కేసీఆర్ గారికి డయాలసిస్ అవుతుంది, ఆరోగ్యం బాగాలేదు.
డయాలసిస్ దనక పోలేదు, డయాలసిస్ దనక పోలేదు కానీ ఆయన ఈ మన షుగర్ కంట్రోల్ అయితే లేదు షుగర్ కంట్రోల్ అయితే లేదు.
కేసీఆర్ గారికి,
పోతే ఆయన కిడ్నీస్ కూడా కొంత దెబ్బతిన్నాయని.
అదే అదే అందుకే డయాలసిస్ అవుతుంది.
డయాలసిస్ కాడికైతే పోలే ఇంకా, కానీ యూరినల్స్ల మూత్రంలో ఆయనకు ఈ మన మనకు బలాన్ని ఇచ్చేటి అని పోతానే అని వింటాను. అది అది ఎంత
కిడ్నీ సమస్య ఉంటే ఆ విధంగానే ప్లేట్లెట్స్ అన్ని వెళ్ళిపోతుంటాయి
వెళ్ళిపోతా ఉంటాయి. కానీ మొత్తానికైతే హెల్త్ అయితే మంచిగా లేదండి మొన్న, ఎందుకని ఆయన చూస్తే దిగ్భ్రాంతి చెందిన అందరూ, ఉండే చేరిపోయేంత దిగ్భ్రాంతి.
ఆయనది. సో ఒక రాజకీయ దిట్ట ఈ విధంగా కావడం అంటే ఒక పదవి పోవడము, ఆ తర్వాత జరిగిన కుటుంబ సమస్యలు ఇవన్నీ కూడా. అసలు కేటీఆర్ ఒత్తిడి చేస్తుండంట, నన్ను అప్పుడే ముఖ్యమంత్రి చేయమని ఒత్తిడి చేసిండంట మొన్న.
ఏమో ఇప్పుడు ఒకటే, ఆయనే ఎన్నడు కూడా కేటీఆర్ ముఖ్యమంత్రి అని అనలే
అనలే. కేటీఆర్ చెప్పుకుండు అని చెప్పి శ్రీనివాస్ రెడ్డి కూడా అంటుండు.
కేటీఆర్ ముఖ్యమంత్రి ఒకసారి ఏం జరిగిందంటే, అవునా నాకేం చాదనైతే లేదా, నేను ఎందుకు ముఖ్యమంత్రిగా నేను అన్ఫిట్ అనిపిస్తాను మీకు, మీరు నాతో ఎవరు సవాల్ విసురుతారో విసిరండి, ఎవరు మాట్లాడతారో మాట్లాడండి, మీకేమేం కావాలో నేను చెప్తా అని చెప్పిండు. ఛాలెంజ్ చేసిండు.
ఎవరినన్నా ఓకే చేసిండు.
ఇప్పుడు దగ్గర దగ్గర వాళ్ళు
ఓకే ఇంటర్నల్ గా
ఇంటర్నల్ గా అన్నప్పుడు ఆయన సవాల్ విసిరిండు అందరికి.
ఎప్పుడు ఓడిపోయిన తర్వాత మళ్ళా
ఆనే సెకండ్ సారి ముఖ్యమంత్రి అయినప్పుడే కదా ఇవన్నీ వచ్చినాయి.
అవునవును.
అప్పుడు నేను పార్టీ నుంచో పదవి నుంచో ఇది తొలగిపోవాల్సిన అవసరం లేదు, నాకేం చేతనైతే లేదా, నేనేం అశక్తున్నా, మీరు ఎవరైనా సవాల్ విసిరేది విసిరండి అని అని ఛాలెంజ్ చేసిండు. ఆయన ఎప్పుడు కేటీఆర్ను ముఖ్యమంత్రిగా ఆయన ఒప్పుకోలేదు, కానీ కేటీఆర్ ఒత్తిడి మాత్రం ఉన్నదని బయటకు వచ్చింది. కేటీఆర్ ఒత్తిడి ఉన్నది,
రెండోసారి ఉండే ఒత్తిడి,
నేను కావాలి, నేను ఎప్పుడైతే అని ఉన్నది. కానీ ఆయనది కూడా పొరపాటే కదండి. ఆయన కుటుంబం రాదన్నాడు, బాల్ థాకరే వతగా ఉంటానన్నాడు, దళితుడిని ముఖ్యమంత్రి అన్నాడు.
దళితుడిని ముఖ్యమంత్రి
ఆయన చేసిన పొరపాట్లు ఆయన చుట్టుకున్నాయి, ఎవరు చేయలేదు. దళితుడు ఎందుకంటాను అన్నా నువ్వు అనవసరంగా ఏ ఏ టైం ఎట్లొస్తుందో అని నేను అన్నా. ఆయన నేను అన్నా ఎందుకు అంత అవసరం అన్న, పబ్లిక్ నుంచి ఏమైనా డిమాండ్ ఉన్నదా, మీరు బాల్ థాకరే వతకనే ఉండు ఉండకుండా ఉంటారా ఉండరా తర్వాత, ఆ లేదు లేదు దళితులు ఇక్కడ బీసీలు ఎస్సీ ఎస్టీ వర్గాలదే ఎక్కువ ప్రథమ సంఖ్య, మాది ఎంత గింతంత కులం, తీనిపై చెప్పాయి మా కులం నేను కాపలా కుక్క లేకుంటా నేను
మీరు అన్నారు, అవసరమా, అన్నాడా? అన్నాడు ఇంటర్నల్ కూడా ఈ మాట
ఇంటర్నల్ గా అన్నాడు, బహిరంగంగా అన్నాడు.
అవును.
నేను కాపలా కుక్కలే ఉంటా తెలంగాణకు అని అన్నాడు. ఆయన అట్లా ఉన్నా కూడా ఏం కాకపోవు, లేకపోతే ఈ సంతానాన్ని తీసుకురాకపోయినా కూడా ఏం కాకపోవు. ఈ రెండిట్లో ఏదైనా మంచిగానే ఉండు.
ఈ కొడుకు కూతుర్ని తీసుకురా, పంచాయతీ ఉండకపోతుండే.
వాళ్ళని తీసుకొచ్చుడే నాశనం, ఏ నాశనమే కాలమే దా వాళ్ళతోటి. లేకపోతే జ్యోతి బసు ఎన్ని రోజులైతే నేను అలసిపోతానని నాకు చేతనైతే లేదు, నాకు నడుము నొప్పి వచ్చిందని ఊరుకున్నాడు జ్యోతి బసు. పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి నాకు నడుము నొప్పి వచ్చింది, నేను కుర్చీలో కూర్చోలేకపోతానా, నాతోని కాదు అనే రోజు వచ్చేదానికి ఆయన ముఖ్యమంత్రి ఉన్నాడు. ఈయన కూడా గట్లే ఉండు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.